ఈరోజు ఈ వేదిక మీద లాంఛనంగా ప్రవేశపెట్టబోతున్నారు మన ముఖ్యమంత్రి. ఈరోజు ఈ 10 సూత్రాలకి సంబంధించినటువంటి అద్భుతమైన ఎగ్జిబిషన్ని ఈ వేదిక వెనక ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని వీక్షిస్తారు ముఖ్యమంత్రి. గౌరవనీయులు vision Swarnandhra at 2047 కర్త కర్మ క్రియ మన visionary chief minister honourable CM Shri Nara Chandrababu Naidu గారు ఈ ప్రాంగణంలోకి విచ్చేశారు. ఆనరబుల్ డెప్యూటీ చీఫ్ మినిస్టర్, అసాధ్యాన్ని సుసాధ్యం చేసిన మన ప్రియతమ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి స్వాగతం పలుకుతున్నాం.
విజన్ అంటే లాస్ట్ టైం స్కిల్
అదే కరెక్ట్గా
ఉంది సార్. అదే
సురక్షిత కూడా కాదు, వాటర్ సెక్యూరిటీ అన్నిటికీ.
అంటే సార్
ట్యాప్ ద్వారా ఇంటికి వాటర్, ఇండస్ట్రీకి వాటర్, ఎన్విరాన్మెంట్, పొలాలకి నీటి భద్రత, అదే వాటర్ సెక్యూరిటీ.
నీటి భద్రత.
ఇంకా చాలా ఉంటా కంటే
భాష చాలా కీలకమైనది. అన్ని అవసరాలకి నీటి భద్రత,
యా
సమగ్ర నీటి భద్రత.
What English water security ఉంటుంది sir. I think translation.
సమగ్ర విధానాలతో స్వచ్ఛాంధ్ర. స్వచ్ఛాంధ్ర అంటే మీరు ఓన్లీ క్లీనింగ్ అని కాదు, ఆలోచన విధానం కూడా. లేకపోతే అందరూ అనుకుంటున్నారు శుభ్రంగా ఉంటే చాలు అనుకుంటున్నారు.
అలా కాదు, బుద్ధి కూడా బాగుండాలి.
నమస్కారం.
మహిళా సభ్యురాలు సార్, ఎస్హెచ్ మహిళా సభ్యురాలు సార్.
ఏంటమ్మా
నేను ఇక్కడ ఎస్హెచ్హెచ్హెచ్ స్వర్ణ స్వయం సహాయ సంఘాల నుంచి మహిళల సభ్యురాలు సార్ నేను.
ఇదమ్మా? ఓకే ఓకే అమ్మా, గుడ్.
ఈ మనది పేదరికం నిర్మూలన చేద్దామని చెప్పి డ్వాక్రా సంఘాల తరఫున పేదరికం లేని ఈ ఊరుగా మనం ఇదంతా చేసుకుని చేద్దామని చెప్పి ఇది చేయటం అయిందండి. అప్పుడు అన్నగారు చంద్రబాబు అప్పుడు సీఎం తారక రామారావు గారు పెట్టారు కదా మాకు ఇది.
సిద్ధంగా ఉన్నారా మీ వాళ్ళు?
ఆ పెట్టిన వ్యవస్థ ఇప్పుడు దాకా బాగా సాగి అందరికీ డ్వాక్రా మహిళల వల్ల వాళ్ళు ఇచ్చే పేదలకి దానివల్ల బాగా డెవలప్ అయ్యి సంపాదించుకుని ఉన్నామని, పిల్లల్ని పెంచుకోవడానికి ఒక సింగిల్ మదర్గా నేను ఈ డ్వాక్రా సంఘాల వల్లే బాగా స్థాయికి ఎదిగాను. ఇంకా ఇంకా ఎదిగి అందరికీ లేని వాళ్ళందరికీ ఇది చేయాలని చెప్పి నేను ఇది చేస్తున్నాను.
ఓకే అమ్మా, గుడ్.
ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మోడల్ని ప్రధానమంత్రి గారు ఎప్పుడు మాట్లాడుతుంటారు సార్ ఇంటర్నల్ మీటింగ్స్లో కూడా.
అవును, that is a big achievement, big breakthrough.
ఎస్హెచ్జి దీన్ని.
నమస్కారం. ఏంటి పిల్లలు బాగున్నారా?
Yes sir.
వీళ్ళు పార్టిసిపేట్ చేశారు.
ఏంటి ఏం చదువుతున్నావు?
9 sir.
Nice to meet you, sir.
మీరేం చదువుతారమ్మా?
10th standard. 10th standard, sir.
Okay good. Exams ఉన్నాయి సార్ మీకు?
Yes sir.
భయపడుతున్నారా లేదంటే ధైర్యంగా ఉన్నారా? ధైర్యంగా ఉన్నారా?
ధైర్యంగా
Fully confident, sir.
హ్యాపీగా కూడా ఉన్నాను సార్.
హ్యాపీ.
మన స్కూల్ కాంపిటీషన్ చేశారు సార్ ఇందులో. స్కూల్ కాంపిటీషన్లో వీళ్ళు రాసి దీని గురించి మాట్లాడమని
వీటి మీద
వీటన్నిటిపైన కాంపిటీషన్ పెట్టారు స్కూల్లో, ఊర్లో, చాలా ఎక్సర్సైజ్ చేశారు.
వాళ్ళు పార్టిసిపేట్ చేసి వీళ్ళు ప్రైజ్ గెలిచారు సార్.
ఓకే అమ్మా, good. I wish all the best.
Thank you so much,
Thank you.
Thank you sir.
sir.
నమస్కారం సార్, గుడ్ మార్నింగ్.
నమస్కారం అమ్మా.
విజన్ 2047లో భాగంగా ఎంప్లాయ్మెంట్ అనే నినాదంలో ఒక ఇంటి నుంచి ఒక మహిళ ఒక పరిశ్రమ పెట్టగలిగితే ఆ గ్రామం అభివృద్ధికి చాలా ప్రోత్సాహపడుతుంది.
ఏంటమ్మా?
అలానే ఒక మహిళకి నైపుణ్యత ఉంటే తను మిగతా మహిళలతో పాటు ఆ నైపుణ్యతను తెలియపరిచి తనతో పాటు పరిశ్రమలోకి తీసుకురాగలదు. అలానే ఎంఎస్ఎంఈ పార్కుల ద్వారా ఇంకా ఉపాధి కల్పన మెరుగుపడుతుంది.
అదే అమ్మా, సిద్ధంగా ఉన్నారా?
ఎస్ సార్, మా గ్రామ సభల్లో కూడా మేము చర్చించుకుంటున్నాం, ఇలా మిగతా మహిళల్ని కూడా తీసుకొచ్చి ఇలాగ ఈ విభాగంలోకి తీసుకురావాలి, ఉపాధి రావాలని.
ఓకే అమ్మా, గుడ్.
Thank you.
నమస్తే అమ్మా.
నా పేరు కోటేశ్వరమ్మ సార్. నేను ప్రకృతి వ్యవసాయ రైతుని సార్.
చెప్పమ్మా,
మహిళా సంఘాల ద్వారా నేను గ్రూప్ లీడర్గా ఉన్నా సార్. ప్రకృతి వ్యవసాయం మీటింగ్లో తెలుసుకున్నాను. దాని ద్వారా నేను 9 సంవత్సరాల నుంచి చేస్తున్నాను సార్.
ఎన్ని ఎకరాలు చేస్తున్నామ్మా?
నేను 2 ఎకరాలు చేస్తున్నాను సార్.
ఏ ఏ పంటలు?
వరి పొలం 1 ఎకరా వేసాను సార్. 1 ఎకరం వచ్చి కాటన్ వేసాను సార్. అందులోనే నేను పలు రకాల పంటలు వేసుకోవడం, బయోడైవర్సిటీ క్రాప్స్ వేసుకోవడం వల్ల చీడపీడలు వచ్చినా కానీ వాటికి కూడా అందులోనే పురుగుకి ఇష్టమైన ఆహారం కూడా అందులో పెట్టడం వల్ల నాకు మంచి దిగుబడి వస్తుంది సార్, మంచి ఆదాయం పొందుతున్నాను. అలాగే 2047 సంవత్సరానికి స్వర్ణాంధ్రకి మా గ్రామంలోనే జిల్లాధికారులు, మండలాధికారులు అలాగే గ్రామంలోనే మీటింగ్స్ పెట్టారు సార్. పెట్టి చర్చించుకున్నాం సార్. మాకు 25 సంవత్సరాలకి గాను ఈ ప్రకృతి వ్యవసాయంలో ఏ విధంగా మార్కెటింగ్ చేసుకోవాలనేది మాకు ముందు ముందు రోజుల్లో మాకు ఒక భావితరాల భవిష్యత్తుకి మీరు అందిస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో మేము ఉన్నందుకు మేము చాలా సంతోషంగా ఉంది సార్. ఒక
మీ ఊర్లో ఎంతవరకు చేశారమ్మా ప్రకృతి వ్యవసాయం?
ప్రకృతి వ్యవసాయం సార్. నన్ను బట్టి నా చుట్టుపక్కల రైతులు కూడా సార్ ఒక 10-15 మంది రైతులు చేశారు సార్. మాది మేడూరు గ్రామం సార్, గంపలగూడెం మండలం సార్, ఎన్టీఆర్ జిల్లా.
అదేమ్మా,
నన్ను బట్టి రైతులు చేస్తూ ఉన్నారు. ఈ గ్రామ సంఘ మీటింగుల్లో కూడా ప్రకృతి వ్యవసాయాన్ని విస్తృతంగా చేపిస్తున్నాం సార్. అక్కడ నవధాన్యాలు సాగు చేయడం వల్ల చాలా ఉపయోగంగా ఉంది సార్. అలాగే మార్కెటింగ్ కూడా ముందుకు తీసుకువెళ్తున్నారు. ఈ మనం పండించిన ఉత్పత్తులను కూడా మంచి దిగుబడి రైతులు పండించిన దాన్ని కూడా నాణ్యత బాగుంటుంది సార్. దాన్ని కూడా స్టోరేజ్ చేసేసుకునే అవకాశం కూడా మీరు కల్పిస్తే ఇంకా కూడా
మనం కూడా క్యాబినెట్లో మాట్లాడదాం.
మీరు ప్రత్యేకించి అమ్ముతారా కాటన్?
మంచి. కాటన్ సార్ ప్రత్యేకంగా.
అలాగే ఇది మీరు చేసేది ప్రకృతి వ్యవసాయం.
అవును సార్,
కాటన్ మీరు ఎట్లా ప్రత్యేకంగా ఎవరికైనా అమ్ముతారా లేదా మామూలుగా అందరూ?
కాటన్ మామూలుగానే అమ్ముతున్నాం కానీ సార్ ప్యాడీ వేస్తున్నా కదా సార్ నేను.
అంతేగాని ఇది ప్రకృతితో ఆధారిత వ్యవసాయం చేసిన కాటన్ అట్లా అమ్మరు.
అట్లా బీటీ మనం నాన్ బీటీ అయితే సార్ వాటిని సీడ్ తీసి అమ్మొచ్చు సార్ వాటిని. అది అనంతపురం సైడ్ చేస్తున్నారు. అది కూడా మనం ప్రాసెస్ చేయాలని నాకు ఆశ ఉంది సార్. దేశవాళీ విత్తనాలు పంటలు పండించాలి, నాటు దేశీయ
చాలా చాలా మంచి థాట్.
ఫుడ్ గ్రెయిన్స్ ఎక్కువ అమ్ముతున్నారు సార్.
ఆవులు.
ఫుడ్ గ్రెయిన్స్ ఎక్కువ అమ్ముతున్నారు సార్. పర్ ఎకర్ ఎంత వస్తుంది తల్లి?
నేను ప్యాడీ నాకు వచ్చేసరికి 40 బస్తాల దాకా పడుతుంది సార్ ఎకరం వచ్చి.
నార్మల్ కన్నా ఎక్కువ వస్తుంది.
నేను వాటిని రైస్గా మార్చుకొని ఉద్యోగస్తులు అక్కడ నా చుట్టుపక్కల ఉన్న రైతులు కూడా తీసుకువెళ్తున్నారు సార్ పక్క గ్రామాలు.
ఎంత అమ్ముతున్నావమ్మా?
నేను వచ్చేసరికి ఒక 25 కేజీల బ్యాగ్ను 1200 రూపాయలకి అమ్ముతున్నా సార్.
మామూలుగా అయితే
మామూలుగా అయితే 900 800 ఉంటుంది సార్. అయినా కానీ వడ్లుగా రైస్గానే వాళ్ళు చేసి అమ్మరు సార్, వడ్లుగానే
400 రూపాయలు వచ్చేస్తుంది.
విత్తనాలు అమ్ముతారా?
అమ్ముతారు.
విత్తనాలు అమ్ముతారా?
విత్తనాలు కూడా అమ్ముతాం సార్, సీడుగా అమ్ముతాము. తర్వాత వాటిని మేము రైస్గా మార్చుకొని అమ్ముతాం. అలాగే కాయగూరలు సార్ ఏటీఎం మోడల్ వేసాను సార్, అది ఎనీ టైం మనీ అని.
కాయగూరలు కూడా వేస్తారా?
దాంట్లో నేను వచ్చేసరికి 15,000 నుంచి 20,000 వరకు ఆదాయం పొందుతున్నాను సార్.
ఎంత వస్తుంది నెలకి మీకు?
నాకా సార్ నెల నుంచి నెలకి 15,000 నుంచి 20,000 వరకు ఆదాయం పొందుతున్నాను సార్. అందులో క్యారెట్ వేస్తున్నాను, బీట్రూట్, ముల్లంగి.
ఓన్లీ కాయగూరల వల్ల
సార్ ముల్లంగి, క్యారెట్, బీట్రూట్.
అంటే ఆ అమ్మాయికి 2 ఎకరాలు, 2 ఎకరాలు 1500 రూపాయలు అంటే దగ్గర దగ్గర 1,80,000 వస్తుంది. అంతేమ్మా
అవును సార్, అవును సార్, మంచి దిగుబడి ఉంది సార్.
మన ఎకనామిక్స్.
నన్ను బట్టి కొంతమంది రైతులకు కూడా వేయించాను సార్.
అంటే ఇప్పుడు ఆ అమ్మాయి చేసే వ్యవసాయంలో ఏంటంటే చేసిన తర్వాత చుట్టుపక్కల అమ్ముతా ఉంది. అదే కానీ ట్రేసబిలిటీ కూడా పెట్టి అమ్మగలిగితే మార్కెటింగ్ చేస్తే double the price, triple the price వస్తుంది.
బ్రాండింగ్ అని చేసుకోగలిగితే మనం
బ్రాండింగ్ అండ్ ట్రేసబిలిటీ ఆ డీటెయిల్స్ అన్నీ రావాలి.
అవును sir.
చేద్దాం, బాగా చేస్తున్నామ్మా.
Thank you sir, thank you.
Good.
Venkateswara sir, fishermen sir. నేను ఈ 2047 సంవత్సరం ప్రణాళిక మండల ప్రణాళిక ద్వారా జిల్లాధికారులు, మండలాధికారులు మా గ్రామానికి వచ్చి మా జీవన విధానాన్ని ఎలా మెరుగుపరుచుకోవాలో తగిన సలహాలు, సూచనలు వాళ్ళు ఇచ్చారు సార్. అలాగే మేము పడుతున్న ఆర్థిక ఇబ్బందుల గురించి కొంత సమాచారాన్ని మా దగ్గర నుంచి సేకరించారు సార్. మాకు చేప పిల్లల నిషేధ టైంలో కంపల్సరీ దాన్ని పాటించాలని, దానివల్ల ప్రతి ఒక్క చేప 2 లక్షల పిల్లలు పెడితే ఎంత అభివృద్ధి చెందుతుంది అని స్వయంగా ప్రభుత్వం నుంచి కూడా చేపలు వదులుతారు సార్. అదే కాకుండా మేము కూడా ఈ పాటిస్తే మా జీవనోపాధి పెంచుకోవటానికి తోడ్పడుతుందని చెప్పి ఈ ప్రణాళికలో భాగంగా మేము కూడా దాహం చేస్తున్నారు. ఇది సపోర్ట్ సంతోషం సార్.